హాయ్ ఫ్రెండ్స్, మన నందికొట్కూరులో స్మార్ట్ బజార్ కొత్తగా ఓపెన్ చేశారు. వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చాలా రకాలుగా కూల్ డ్రింక్స్ ఉన్నాయి. అలాగే ఎనర్జీ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ చాలా రకాలుగా లభిస్తాయి ఫ్రెండ్స్. మన ఇంట్లో కావాల్సిన కూరగాయలు, రకరకాల కూరగాయలు చాలా తాజాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్ళి చూస్తే ఫ్రూట్స్ కూడా చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే పైనాపిల్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకేం కావాలైనా ఇక్కడ లభిస్తుంది. స్మార్ట్ బజార్ చాలా చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్. మీరే చూడండి, ఇక్కడ మనకు కావాల్సిన నవధాన్యాలు కూడా లభిస్తాయి ఫ్రెండ్స్. మనమే కాట వేసుకోవాలి ఇవి. సరే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, men's wear, kids wear, girls wear అన్నీ లభిస్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ కూడా. Tops, frocks, pants, dresses, middies అన్నీ చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బ్లాక్ కలర్ టాప్ ఎంత బాగుంది ఫ్రెండ్స్, చూస్తుంటే చాలా అందంగా ఉంది. మెన్స్ వేర్ కు సంబంధించిన షర్ట్స్ రకరకాలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటువైపు చూస్తే pants, formals, lowers, pink colour shirt, lowers చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇటువైపు చూస్తే హాఫ్ షర్ట్స్ చాలా రకాలుగా ఉన్నాయి. టీ షర్ట్స్, షార్ట్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కిడ్స్ వేర్ సంబంధించిన డ్రెస్సెస్ చిన్న చిన్నగా ఎంత బాగుంది. నాకు ఇష్టమైన టెడ్డీ బేర్ కొనుక్కున్నాను ఫ్రెండ్స్, అదైతే చాలా నచ్చింది. Thank you friends. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you.